సర్వీస్ సెక్షన్లో పనిచేసి రిటైర్ అయ్యారు. మళ్ళీ ఇంకొక సర్వీస్ సెక్షన్లో మళ్ళీ జాయిన్ అయ్యారు. మన సెకండ్ ఇన్నింగ్స్. సో అలాగే వెంకటేశ్వర రెడ్డి కూడా ఆచరణలో ఉంటారు. ఇద్దరు ఆడపిల్లలు, ఒక పిల్ల పెళ్లి చేశాడు ఆల్రెడీ, ఇంకా రెండో అమ్మాయి పెళ్లి చేయాలి. సో ఇతను కూడా మంచి మిత్రుడు. ఎట్లా అంటే ఏ కార్యక్రమాన్ని పిలిచిన వెంటనే వచ్చి వస్తాను బాస్ వస్తాను బాస్ అంటూ ఎప్పుడు పిలిచిన వెంటనే వచ్చేటువంటి స్వభావం. సో మంచి మిత్రుడు. సో అట్లాంటి మంచి మిత్రుల్ని ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఇట్లా సన్మానించడం ఇంకా బాధానందంగా ఉంది మాకు. తర్వాత నెక్స్ట్ గంగాధర్ తన మాటల్ని ఏదో ఒకటి చెప్పరా.
సభకు నమస్కారం. నా గురించి చెప్పాలంటే ఏమి లేవు. నేను ఏపీఎస్సిబిలో ఎల్డీసీగా జాయిన్ అయ్యి దఫాదఫాలుగా ఐదు ప్రమోషన్లు తీసుకొని ఎస్ఏఓగా ఒంగోలులో రిటైర్ అయ్యాను. నా రిటైర్మెంట్కి మన ఫ్రెండ్స్ని ఎవరిని ఇన్వైట్ చేయలేదు. ఎందుకంటే నేను ఆఫీస్ని ఆఫీస్గా చూశాను, ఫ్రెండ్స్ని ఫ్రెండ్స్గా చూశాను, ఇల్లు ఇల్లుగానే చూశాను. నాకు వీళ్ళని వాళ్ళని అక్కడ కలపడం ఇష్టం లేదు. ఇక్కడ ఓపెన్గా మాట్లాడుకోవచ్చు మనము, అక్కడ ఓన్లీ ఆఫీసర్గానే చూస్తారు తప్ప మన రిలేషన్ అక్కడ మెయింటైన్ చేయరు. అందుకని నేను పిలవలేదు. అందుకనే మొన్న గెట్ టుగెదర్ లాగా మొన్న సిక్స్టీ ఇయర్స్ అని సెలబ్రేట్ చేసుకుని అప్పుడు అందరినీ కలిపాను. అందరూ వచ్చారు, చాలా హ్యాపీ. అందరికీ పేరు పేరున thanks చెప్పాను. ఇప్పుడు నా సర్వీసు ఎల్డీసీ నుంచి యూడీసీ, జేఏఓ, జేఏఓగా ఒక అవార్డు తీసుకున్నాను బెస్ట్ వర్కర్ కింద. ఏఏఓగా ఒంగోలు గుంటూరులో చేశాను. ఎస్ఏఓగా రెండు అవార్డులు తీసుకున్నాను. బెస్ట్ ఆఫీసర్గా జోన్ నుంచి, బెస్ట్ ఎంప్లాయీగా ఒంగోలు కలెక్టర్ చేతి నుంచి మూడు అవార్డులు నా సర్వీస్లో వచ్చినాయి. చాలా చాలు నాకు, అంతకన్నా తృప్తి ఇంకా లేదు నాకు. మా ఫ్యామిలీ గురించి చెప్పాలంటే ఇద్దరు పిల్లలు, ఇద్దరు సెటిల్ అయ్యారు. ఇంకా దానికి హ్యాపీ. నాకు సమస్యలు ఏమీ లేవు. కాకపోతే లేవు అని చెబుతున్నా, రెండు ఒకసారి ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది. తర్వాత టెన్షన్లు ఎక్కువయ్యి మళ్ళీ స్టంట్ వేయించుకున్నాను. ఏ ఎన్న ఫ్యామిలీస్ ఏం లేవు, కానీ సెక్రటేరియట్లో చేసి ఐఏఎస్ వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఉన్న టెన్షన్కి ఓపెన్ హార్ట్కి వెళ్ళాను. దాని నుంచి బయటకు వచ్చిన ఆ టెన్షన్ తగ్గక మళ్ళీ స్టంట్కి వెళ్ళాను. సో ఎన్ని వదిలేసుకొని ప్రస్తుతానికి హ్యాపీగా ఇంట్లోనే ఉన్నా. నేను హ్యాపీ, మనందరం హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ thank you, thank you one and all.